బానిస బుద్ధి ఎలా ఉంటుందో, బానిస బుద్ధి ఎలా ఉంటుందో చెప్పనా? హల్లెలూయా చెబుతారా? ఒక రాజకుమారుడు గుర్రం మీద వెళ్తున్నాడు అని వెళ్తుంటే ఒక అందమైనటువంటి అమ్మాయి కనిపించింది. చాలా అందగత్తె. నిజంగా ఆయన ఎప్పుడూ అంత అందగత్తెని చూడలా. ఆ యువరాజు ఆ అమ్మాయిని చూసి మోజుపడ్డాడు. కాకపోతే ఆ యువరాజు ఇష్టపడిన పిల్ల ఎక్కడుందంటే పంది పెంట వేసుకుంటుంది, బుట్ట తీసుకొని. చీ, పంది పెంట అనిపించట్లేదా మీకు? పంది పెంట కూడా వేస్తారా? వేస్తారు. బంగాళదుంపలకి ఏం వేస్తారు అనుకున్నారు? చాలా చవిటి భూమి ఇరిగిపోవడానికి, చవిటి భూమి ఇరిగిపోయి పంట భూమిగా మారాలంటే పంది పెంట వేయాలి ఆ పొలంలో. అందుకని ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ ఇంత కాస్ట్లీ ఎరువులు రాకమునుపు ఈ పంది పెంటని బస్తాలకి ఏరి బస్తాలకు తొక్కితే ఆ బస్తాలు రైతులు కొనుక్కొని పోయేవాళ్ళు పొలంలో వేయడానికి. అందుకని పంది పెంటను అమ్మే ఒక కులములో పుట్టింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని ఇష్టపడిన ఈ యువరాజు ఆ అమ్మాయిని ఇష్టపడి, ఏయ్ దాన్ని తీసుకొని రండి నా అంతఃపురానికి అన్నాడు. వెళ్ళి ఇల్లు రాజభట్లు వెళ్ళి, ఏ అమ్మాయి రాజకుమారుడు నేను రమ్మంటున్నాడు అన్నారు. ఎందుకండి అనింది. పిచ్చిదానా, నీ రొట్టిరిగి నేతిలో పడింది, నీ స్థితి ఇక మారిపోయినట్లే, ఆయన నీ మీద ఇష్టపడుతున్నాడు, నీ మీద మోజుపడ్డాడు, ఆ రాజకుమారుడు నిన్ను పెళ్లి చేసుకుంటాడంటే రా అన్నారు. ఓ ఇక వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి సంకలు తట్టి ఇక నన్ను రాజు చేసుకుంటాడంట అని ఇంటి దగ్గర అందరికి చెప్పుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ మనిషికి సరిగా జడేసుకోవటం చేత కాదు, సరిగా ఒళ్ళు గడు శుభ్రం స్నానం చేయడం చేత కాదు, చీర కట్టుకోవడం అంతకంటే చేత కాదు. ఒకవేళ చీర ఇచ్చిందనుకో మొత్తం దోపేసి ఇలా తిరుగుతూ ఉంటుంది. అర్థమవుతుందా? ఒక్కొక్కరు చీర నువ్వు ఎన్ని వేల రూపాయలు చీర కట్టుకున్నా చీర కట్టుకోవడం చేత కాదు. అర్థమవుతుందా? వెనకన్నా లేసిద్ది, ముందన్నా లేసిద్ది, ఎటో గట్ట లేపి వెళ్తుంటారు. ఊరికే చెబుతున్నాను, ఎందుకంటే వాళ్ళు పాపం చీర కట్టుకోవడమే కొంతమందికి చేత కాదు. ఇప్పుడు ఆ బుర్ర తక్కువ దానికి కూడా అంతే, చీర కట్టుకోవడం చేత కాదు, ఎట్లా జాడేసుకోవాలో చేత కాదు, ఎవరి ముందు ఎలా నిలబడాలో చేత కాదు, బాడీ కదలికలు కూడా పద్ధతి లేదు. మనోళ్ళు కూడా చాలామంది ఉంటుంటారు, ఏంది బావా అంటుంటారు. చూసారా, ఎవరం తక్కువది? ఆడపిల్లకు ఉండవలసినటువంటి ఆ గుణగణాలు ఏమీ లేవు ఆ మనిషి దగ్గర. దీనికి అన్ని పద్ధతులు నేర్పించడానికి కనీసం 6 నెలలు పడుతుంది అని పద్ధతి కలిగిన చెలికత్తెలని ఒక 7 చెలికత్తెలనిచ్చి అంతఃపురంలో ఈ అమ్మాయికి అన్నీ నేర్పిస్తూ ఎలా ఎలా ఉండాలి, ఆ రాజుగారికి తగినట్లు రాణికి తగినట్లు ఎలా ఉండాలో అర్థమవుతుందా, అవన్నీ నేర్పించడానికి 7 చెలికత్తెలను పెట్టాడు ఆ రాజకుమారుడు. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు వచ్చి చక్కగా ముందు దానికి తలకబోసి గోరులు తీసి, గోర్లు పెంచుకుంది బాగా, ఏ పిచ్చి పిచ్చి వేసాలన్నీ వేసింది కదా, అర్థమవుతుందా? ఇవన్నీ శుభ్రంగా ఇలా ఉండాలి, ఇలా కట్టుకోవాలి, ఇలా జడేసుకోవాలి, ఇలా పొద్దున్నే లేచిన వెంటనే స్నానం చేయాలి, ఇలా ఉండాలి అని ఇప్పుడు సేవకులు నేర్పించట్లా సంఘం అనే స్త్రీకి. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. నేను ఒక చెలికత్తిని, మీకు అర్థమవుతుందా? నేనొక చెలికత్తిని. ఈ చెలికత్తి ఏం చేసిందంటే మీరు ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో, ఎందుకంటే రేపు పొద్దున్న రాజకుమారుడు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళాలి, ఆయన అంతఃపురంలో ఉండాలి మీరందరూ. ఇక కాస్తంత పొగరు పెరిగినట్టుంది మనిషికి. అప్పటి నుంచి ఏమంటుందంటే మీరు భోజనం తీసుకురావాల్సిన అవసరం లేదు, భోజనం తీసుకురండి, మీరు నాకు పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉండండి అంటది. అదేంటి అమ్మగారు, మేము భోజనం పెట్టే పని కదా మాది, మేము వడ్డించాలి, దగ్గరుండి నీకు ఏది అవసరమో, ఏ పచ్చడి అవసరమో, ఏ కూర అవసరమో మేము దగ్గరుండి వడ్డించాలంటే నాకు తెలీదా వడ్డించుకోవడం? మనల్ని కూడా అంతే కదా. చాలామంది కాస్తంతగాని వాక్యం తెలిస్తే ఇంకా చర్చికి రారు. అర్థమవుతుందా? వాక్యం నాకు తెలియదే ఉందా అనుకోరు. అలాగే ఆ పంది పెంట వేసుకునేది వీళ్ళని లోపలికి రానివ్వకుండా ఆమె తింటానని తింటుంది. ఈ ఆడోళ్ళకి కాస్తంత వద్దు అన్నదాన్ని చేయటం కాస్తంత ఒక రకమైన బలహీనత. అది నువ్వు వినకూడదులే అంటే చాలు, విన్నదాకా ఉబలాటం, అవునా కాదా? చెప్పకూడదులే అంటే తెలుసుకున్నదాకా ఉబలాటం, అవునా కాదా? ఎవరికి చెప్పొద్దు అని ఒక మాట చెబితే అందరికి చెప్పే అలవాటు. ఇవన్నీ స్త్రీల్లో ఎక్కువ కనిపిస్తే లేవా? అబద్ధం ఆడమాకండి. మీ బలహీనత కాస్త కూస్త అంత అన్నీ తెలియదు కానీ కొన్ని తెలుసు. మేము ఒక అబ్బాయి మంచి ప్యాంట్ షర్ట్ వేసుకున్నాడంటే ఒకసారి చూసి బాగుందే అనుకొని వదిలేస్తాం. మీరు అలా కాదు, బాగుంది అనుకుని అలా వదిలేరు. చిన్నగా మనిషి దగ్గరికి వెళ్ళి ఈ చీర ఎక్కడ కొన్నది, ఎంత ఖరీదు, అసలు ఏంటి, దాని పుట్టు పూర్వత్వాలు తెలుసుకున్న దాకా మీకు నిద్ర రాదు, అవునా కాదా?
అబద్ధం అనమాకండమ్మా. అందుకనే తెలుసుకునే విషయంలో ఈర్ని కొట్టిన వారు ఎవరు ఉండరు. ఇది ఎందుకు మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు, అసలు ఏం చేస్తుందో లోపలని తెలుసుకోవాలని వాళ్ళు కిటికీలో నుంచి ఆ కిటికీ సందుల్లో నుంచి చూస్తున్నారు. చూసి చాలా ఆశ్చర్యపోయారు వాళ్ళు. అదేం చేస్తుందంటే ఆ పంది పెంట వేసుకునేది, దాని బుద్ధి పోనివ్వకుండా అడుక్కు తినేది కాదు. పగలంతా పంది పెంట వేసుకొని సాయంత్రానికి నాలుగు ఇల్లు అడుక్కొని తింటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు వెళ్ళి ఆ కిటికీలో శుభ్రంగా మాంసం కూర కిటికీలో పెట్టిద్ది, అన్నం ఒక కిటికీలో పెట్టిద్ది, పచ్చడి ఒక కిటికీలో పెట్టిద్ది, పెరుగు ఒక కిటికీలో పెట్టిద్ది. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ కిటికీలోనూ అక్కడ అక్కడ పెట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళి తలుపులన్నీ బిగించేసి గళ్ళు పెట్టేసి, అమ్మగారండి, అమ్మా ఒక ముద్దయ్యమ్మా అంటుంది అని ఆ కిటికీలో నుంచి అన్నం తీసుకొని సెంగులో వేసుకుంటుంది, పవిటి సెంగులో వేసుకొని నీ కడుపు సల్లంగా ఉండ ఈ పూటకు నాకు గడిచిపోయిందమ్మా అంటది. అని అమ్మా ఓ తల్లి అన్నం పెట్టిందమ్మా, కొంచెం కూరయ్యమ్మా అనిద్ది. అని ఆ కిటికీలో నుంచి కూర వేసుకుంటుంది. దీనికేం కర్మ, మహారాణిలాగా మేము దగ్గరుండి వడ్డిస్తుంటే దీని బుద్ధి పోనివ్వదేంటి? ఒకప్పుడంటే అడుక్కు తిన్నదే, అంతఃపురంలోకి వచ్చి దేవుని సన్నిధిలోనికి వచ్చి రాజు యొక్క భార్యగా అవ్వాల్సినటువంటి దీనికేం గుణం పుట్టింది మీరు అంటారా అనరా? మీరన్నమాట నేను అంటున్నాను. స్తోత్రం చెప్పగలరా? దీనికేం గుణం పుట్టింది? ఈ పనికి మాలిన అలవాటు ఏంది దీనికని? అయ్యో దీనికి అందమైతే ఉంది కానీ, దీనికి అందమైతే ఉంది కానీ దీని బుద్ధి మంచిది కాదు. ఇది ఆ అంతఃపురములో ఉండడానికి ఇది తగినది కాదనుకొని ఈ చెలికత్తెలందరూ మూకమ్మడిగా వెళ్ళి, అయ్యగారు, రాజాగారు, రాజుగారు, అది ఇలా చేస్తుందండి, అది ఇలా అడుక్కు తింటుందండి కిటికీల్లో, దాని అందమైతే సూపర్గా ఉంది, అసలు ఈ దేశంలోనే అంత అందగత్తి ఉండదు, కానీ దాని బుద్ధి మాత్రం దరిద్ర బుద్ధి అండి. మరి మీ ఇష్టం బాబు అనింది. రాజుగారు ఏం నిర్ణయం తీసుకొని ఉంటారంటారు? చిచ్చి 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 చిచ్చి, రేపొద్దున నేను ఒక రాజును కదా, అనేక మంది వస్తారు, ఆ హోందాతనం ఉండాలి, ఆ పరిశుద్ధత, ఆ పద్ధతులు ఉండాలి. దీని దగ్గర అది లేకుండా అందాన్ని నేనేం చేసుకోగలను? అందంతో పాటు గుణం కూడా ఉండాలి కదా అని దీన్ని తీసుకెళ్ళి మరలా నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానో అక్కడే దించండి అన్నాడు. ఇప్పుడు లాక్కుపోతారా లాక్కుపోరా? లాక్కుపోయేటప్పుడు ఈ మనిషి ఏమని ఉంటుందంటారు? ఏంది అమ్మగారండి నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారో చెప్పండి అమ్మగారు అంటదా అనదా? ఎందుకు తీసుకెళ్ళాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చెబుతారులేరా అని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ పెడితే అప్పుడు మరలా ఏం చేస్తుందమ్మా మెర్సి? సేవకులమైన మేము, విశ్వాసులైన మీరు, మీకంటే మేము ఎక్కువ. స్తోత్రం చెప్పగలరా? అర్థమవుతుందా? రాజకుటుంబ ఆ హోందాతనం తగ్గకూడదు. పస్తులున్న రాజు పిల్లలుగా ఉండాలి. అర్థమవుతుందా? దిగజారుడు మాటలు మాట్లాడకూడదు. నీ స్థాయికి తగ్గి నువ్వు రక్షింపబడిన వాడివి, రక్షింపబడిన వాడివి. నీలో ఉన్న పోసుకోలు మాటలు, ఈ నీచమైన ప్రవర్తన ఎక్కడ కనిపించకుండా హోందాతనం కలిగి ఉండాలి. నువ్వు రాజింట్లో ఉన్నావు, స్తోత్రం చెప్పాలి. ఘనమైన పాత్రగా ఉండాలి. నువ్వు రాజకుమార్తెగా ఉండాలి. హల్లెలూయా.